Andariki namaste andi. Welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దీపావళి పండగ శుభాకాంక్షలు, అలాగే బలిపాడ్యమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు ఇరవై రెండో తేదీ బుధవారము. ఈరోజు మనకు ఉదయం పూట పాడ్యమి తిథి ఉంది కాబట్టి మేమైతే ఈరోజు పాడ్యమికి సంబంధించిన బలి పాడ్యమికి సంబంధించిన పూజలు అయితే చేస్తున్నాం అన్నమాట. చూపిస్తాను రండి. మేము ఎలా మేము ఈరోజు ఏం దీపం వెలిగిస్తాము, ప్రత్యేకత ఏమిటి అనే విషయాలు అయితే ఈ ఈ వీడియోలో చూస్తాను, చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఉదయము సాయంత్రము ఈరోజు ఏమేం చేస్తున్నాను, యథాశక్తి నేను ఏమేం చేస్తున్నాను అనేటివి చెప్తున్నాను, చూపిస్తున్నాను. అలాగే మీరు ఏం చేశారు అనేటివి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి.
ఉదయమే పూజ అంతా చేస్తున్నాను అనమాట. దేవుని దగ్గర దీపం వెలిగించేశాను. సింహద్వారం దగ్గర బయట అనమాట, సింహద్వారం దగ్గర వాకిలికి అటువైపు ఇటువైపు దీపాలు వెలిగించేశాను. తర్వాత వచ్చేసి ఇది బలి దీపం చూడండి, బలిపాడ్యమి రోజు వెలిగించేటటువంటి దీపం అనమాట. ఈ దీపాన్ని కూడా వెలిగించి దేవుని దగ్గరే వెలిగించి స్వామివారికి చూపించి తెచ్చి బయట అయితే పెడుతున్నాను చూడండి. ఇది చాలా ప్రత్యేకం అన్నమాట. ఇది బలిపాడ్యమి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే పెట్టాలి. చూడండి, చక్కగా దీపం వెలిగించాను. మన ఇంటి ముందు ముగ్గు పైన అయితే ఇలా వెలిగించి నమస్కారం అయితే చేసుకోవాలన్నమాట. అందుకని నేను నమస్కారం చేసుకున్నాను. ఇది చాలా విశేషమైన దీపం అన్నమాట. ఇదైతే మనకు దీపావళి తర్వాత బలిపాడ్యమి ఎప్పుడైతే మార్నింగ్ ఉంటుందో అప్పుడే వెలిగించాలన్నమాట. చూడండి, దీపం ప్రత్యేకత ఏమిటో చెప్తాను ఇప్పుడు. దీపం అలాగే ముగ్గు పైన పెట్టలేదు నేనైతే, డైరెక్ట్గా కింద చూడండి ఆవు పిడక పెట్టాను. ఆవు ఆవు పిడక అంటే కాదు, ఆవు పేడతో చేసినటువంటి పిడక పెట్టి దానిపైన దీపాన్ని పెట్టి వెలిగించాను వెలిగించాను వెలిగిన దీపాన్ని అయితే పెట్టాను అనమాట. ఆవు పేడ కానీ ఆవు పిడక పైన కానీ ఈ విధంగా పెట్టాలన్నమాట. చూడండి, వాకిళ్ళ దగ్గర దీపాలు వెలిగించి పెట్టేశాను. వాకిళ్ళకు పచ్చగా తోరణాలు, పూలమాలలు అయితే తీసేసాను నేనైతే. నిన్న బంతి పూలతో వేసిన పూలమాలలు ఉన్నాయి కదండి, అవి ఇక రెండు రోజులు అయింది ఇప్పటికే, వాటిని తీసేసామన్నమాట. వాడిపోయిన పువ్వులు ఉండకూడదు వాకిళ్ళ మీద కానీ వాకిళ్ళ పైన తోరణాలు కానీ అవి. చూడండి, దీపాలు చక్కగా వెలుగుతున్నాయి. రోజు కూడా మూడు రోజులు కూడా ఇలాగే దీపాలు మొత్తం అంతా వెలిగిస్తూ అయితే ఉంటానన్నమాట నేనైతే. చాలా బాగుంది కదండి ప్రమిదలు, నాకు చాలా ఇష్టంగా కొనుక్కున్నాను అనమాట నేను వీటిని అయితే.
అంటే తోరణాలు పచ్చగా ఉన్నాయి. ఈ తోరణాలు అయితే ఇప్పుడే తీసేయనవసరం లేదు, అలాగే ఉంచుకోవచ్చు మనం. ఇంకో చూడండి తులసి తులసి కోట చూడండి, తులసి అమ్మ కుండీలో ఎంత చక్కగా ఉందో. రోజు నేను దీపాలు వెలిగించింది చూపిస్తున్నాను. నైట్ పూట చీకటి ఉంటుంది, ఇప్పుడు చూడండి వెలుతురులో మార్నింగ్ కాబట్టి ఉదయం పూట పచ్చగా బాగా తెల్లగా కనిపిస్తుంది చూడండి. దీపం పెట్టేశాను, పూజ అయిపోయింది. చివరిగా ఆ దీపం పెట్టాను అనమాట. ఇప్పుడు వెళ్ళి ఇంకా పూజ చేయడానికి కూర్చుంటున్నాను. ఇంకా మరొక విషయం అండి, మర్చిపోయాను. ఈ చీర ఎలా ఉందండి చూడండి. బ్లౌజ్ దీంట్లోకి నేనే కుట్టుకున్నాను. మొన్న టైలరింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకసారి చూపించాను కూడా నేనైతే. ఈ చీర దీపావళి పండగకు పితృదేవతలకు అంటే పెద్దలకు సాంబ్రాణి వేసే పూజ చేశాము అమావాస్య రోజు, సోమవారం రాత్రి అమావాస్య ఉన్నప్పుడు అప్పుడు ఎక్కించిన చీర అనమాట ఇదైతే. ఆ చీరను పాడ్యమి తిథి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు కట్టుకోవాలన్నమాట. చీరనే కాదు, ఏమైనా బట్టలు ఎక్కించినవి కూడా అలాగే కట్టుకుంటామన్నమాట. అందుకని ఈరోజు కట్టుకున్నాం మేమందరం కూడా. ఇది ఇప్పుడు ఇంకా సాయంత్రం ఏం చూడండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. బలిపాడ్యమి రోజు ఉదయం బలిపాడ్యం ఉంది, ఇప్పుడు సాయంత్రము దీపాలు అయితే వెలిగిస్తున్నాను. మళ్ళీ ఇంట్ ఇంట్లో మనం అక్కడక్కడ ఎన్ని ఎక్కువ దీపాలు కావాలంటే అన్ని ఎక్కువ దీపాలు అయితే వెలిగించాలి, వెలిగిస్తామన్నమాట. త్రీ డేస్ వెలిగిస్తాం దీపావళి పండుగకు. మూడు రోజులు ఎక్కువగా దీపాలు అయితే వెలిగిస్తాం అనమాట. రోజు పం దీపావళి రోజు నుంచి మొదలుకొని లైన్గా త్రీ డేస్ అలాగే వెలిగిస్తాను. ఈరోజు కూడా సాయంత్రం పూట చక్కగా ఇలా ఇత్తడి ప్లేట్లో లేకపోతే రాగి ప్లేట్లో ఒక కంచంలో నిండుగా దీపాలన్నీ పెట్టేసి, ఒక్క స్టెప్ కానివ్వండి, రెండు స్టెప్లన్నా కానివ్వండి, కానీ వాటిని మాత్రం ఇలా నిండుగా పేర్చేసి ప్లేట్ ప్లేట్లో పెట్టేసి దాంట్లో పసుపు కుంకుమ బొట్లు ఒకటి లేకపోతే మూడు చోట్ల కానీ గంధం పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసి, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసి, తర్వాత ఒత్తిని చూడండి నేను ఎలా పెట్టానో మొదటి రోజు చూపించాను. ఇలా పెడితే దీపాలు అసలుకి నూనె కూడా కారకుండా ఉంటాయి అని అన్నీ కూడా అలాగే చూడండి చక్కగా అన్నీ. తర్వాత ఒత్తి ఎలా పెట్టాను నేనైతే పెట్టేసి వాటన్నిటినీ ఏకహారతితో వెలిగిస్తున్నాను. నేను ఎప్పుడే కానీ దీపాలు అయితే ఇలా ఏకహారతితోనే వెలిగిస్తాము వెలిగిస్తాను నేనైతే. అన్నింటినీ మొత్తం వెలిగించాలన్నమాట. అగ్గిపుల్లతో అగరబత్తి పుల్లతో వెలిగించాను నేనైతే. మా గురూజీ గారు చెప్పారు మాకైతే ఇలా వెలిగించాలి అని, అందుకని నేను కొన్ని సంవత్సరాలుగా ఇలాగే వెలిగిస్తున్నాను. చాలా బాగుంటాయి చూడడానికి దీపాలు. ఇలా పెడితే ఇలా ఒత్తిని ఇలా పెట్టి వెలిగిస్తే చూడండి దగదగలాడే కాంతులతో ఎంత చక్కగా ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయో మా దీపాలు అయితే. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టాలి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, వీడియోని షేర్ చేయాలి మీకు తెలిసిన వాళ్లకు అందరికీ కూడా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా తర్వాత చూడండి చక్కగా ఆ దీపాలన్నీ ఉన్న ప్లేట్ తీసుకొని దేవునికి హారతి ఇస్తున్నాను ఇప్పుడు నేనైతే. ప్రతిరోజు కూడా హారతి ఈ విధంగా ఇస్తూ ఉన్నాను నేనైతే. త్రీ డేస్ నుంచి మూడు రోజుల నుంచి మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. దేవునికి ఐదు సార్లు చక్కగా హారతి తీసి దేవునికి చూపించిన తర్వాత మనం ఇక ఎక్కడెక్కడ కావాలో అక్కడ పెట్టడానికి వెళ్ళాలన్నమాట. అన్నీ పెట్టి వచ్చాను చూడండి. అన్ని చోట్ల దీపాలు వెలిగించేసి పూజ చేయడానికి కూర్చున్నాను దేవుని దగ్గర. ఇక దేవుని దగ్గర అర్చన చేయడము, ఇంకా పూలు ఇంకా సమర్పించి అర్చన చేయడము, నైవేద్యాలు, అగరబత్తులు అన్నీ చేసేసి లేచి మళ్ళీ ఇప్పుడు వచ్చి వీడియో తీసి చూపిస్తున్నాను మీకోసం. పూజ మందిరము, వంటిల్లు రెండు ఒక చోట ఉన్నాయి కాబట్టి ఆ గది ఆ తలుపు వాకిలి దగ్గర రెండు దీపాలు పెట్టాను. పక్కన రూమ్స్ ఉంటే మనకి ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని చోట్ల కూడా రెండు రెండు దీపాలు వెలిగించేశాను. ఇంకా బయట చూడండి ముగ్గు మీద మార్నింగ్ వెలిగించాను కదండి, ఇప్పుడు ఈవినింగ్ అయింది. ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు కూడా ఆ పిడక అలాగే ఉంది, తీసి పడేయలేదు. ఆ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కూడా పొద్దున పెట్టిన పువ్వు, ఇది కూడా అలాగే చక్కగా ఉంది. అదే ఆవు పిడక మీదనే మళ్ళీ నేను ఆ దీపాన్ని ఇప్పుడు మళ్ళీ వెలిగించాను. ఇంకా సింహద్వారానికి అటు ఇటు రెండు చోట్ల వెలిగించాను. పైన తోరణాలు అందంగా కనిపిస్తున్నాయి చూడండి. తోరణాలు ఒక రోజు రెండు రోజులు తీసేయని అవసరం లేదనమాట. పూలమాలలు తీసేసాము అంతే, ఇలాగే పెట్టేశాను అనమాట. ఇంకో చూడండి, ఇది రుద్రజడ చెట్టు. చాలా మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది ఆ చెట్టు అయితే. గుమగుమల వాసనలు, అసలుకి మంచి సుగంధ పరిమళ ద్రవ్యాల వాసన అయితే వస్తుంటుంది అనమాట. అది చాలా మంచిది ఆ చెట్టు ఉంటే, విశేషమైన ఫలితాలను ఇచ్చే చెట్టు అది. ఇలా సింహద్వారం దగ్గర ఖచ్చితంగా వెలిగించారనమాట. మనకు ఎన్ని వాకిళ్ళు ఉంటాయో బయట కానీ లోపల కానీ అన్ని చోట్ల కూడా వెలిగించాలి అనమాట ఈ మూడు రోజులు. తర్వాత ఒక్క సింహద్వారం దగ్గర వెలిగిస్తే కూడా ఇంకా అది మీ ఇష్టం. ఇంకా ఇది చూడండి, ఇప్పుడు నైట్ అయింది. మా తులసమ్మ పూజ అయిపోయిందని చెప్పాను కదండి. అగరవత్తులు వెలిగించాను, నమస్కారం చేసేసుకొని తులసి దగ్గర కూడా దీపం పెట్టేసి అమ్మవారికి నమస్కారం చేసుకున్నాం చూడండి. తులసి కోట రెండు కొంపట్లో ఉంది కదండి. అమ్మవారి పూజ కూడా అయిపోయింది. ఈరోజు బలి చక్రవర్తి విశేషమైన కథ ఉంటుంది, అది తెలిసే ఉంటుంది కదండి అందరికీ. మనం దీపాలు ఎందుకు వెలిగిస్తాము? వామన అవతారం ఎత్తాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి వామన అవతారం ఎత్తి బలిచక్రవర్తిని ఈరోజు దానం అడిగిన రోజు అనమాట బలిపాడ్యమి అంటే. అందుకనే బలి దీపం వెలిగించాలి ఈరోజు. ఎవరింటి ముందైతే దీపాన్ని ఆ విధంగా నేను పెట్టిన విధంగా వెలిగించి ఉంటారో బలిచక్రవర్తి ఈరోజు పాతాళంలో నుంచి పైకి వచ్చి ఈ బలి బలిపాడ్యమి రోజు మాత్రమే అనమాట, సంవత్సరానికి ఒక్కసారి ఆయన పైకి వచ్చి అందరింటి ముందర చూస్తూ వెళ్తారట. ఇలా దీపాలు ఎవరైతే పెట్టింటారో వాళ్ళని మంచిగా ఉండాలని ఆశీర్వదించి వెళ్తారంట వెళ్తారనమాట. అదే విశేషం అనమాట. ఈరోజు వామన అవతారం ఎత్తి విష్ణుమూర్తి బలిచక్రవర్తి దగ్గరకు వచ్చి తనకు దానం ఇవ్వాలని అడుగుతారు. ఆయన చిన్న పిల్లవాడు వచ్చాలే, బలి వామన స్వామి అంటే చిన్న బాబు అవతారంగా ఉంటాడు స్వామివారు. చిన్న పిల్లవాడు ఏం ఏం అడుగుతాడులే అని మీరు ఏం కావాలో మీకు కోరుకోండి స్వామి అని చెప్తారు. చెప్తే స్వామివారు అప్పుడు నాకు మూడు అడుగుల స్థలం కావాలి అని బలిచక్రవర్తిని అడుగుతాడు. బలిచక్రవర్తి ఎవడు? రాక్షసుడు. ఎవరంటే రాక్షసుడు అంటే విష్ణు భక్తి గల రాక్షసుడు అనమాట. చెడ్డ రాక్షసుడు కాదు, మంచి రాక్షసుడు. ఆయన మూడు అడుగుల స్థలం కావాలంటే తీసుకోండి స్వామి అంటే ఒక అడుగుతో మన భూలోకాన్నంతా స్వామివారు పెట్టేస్తారు. రెండవ అడుగు పైన ఆకాశంకి పెట్టేస్తారు అనమాట. ఆకాశం అంతా నిండిపోతుంది. మూడో అడుగు ఎక్కడ పెట్టాలంటే నా తల మీద పెట్టండి స్వామి అని ఆ బలి చక్రవర్తి చెప్తారు. చెప్తే ఆయన తల మీద పెట్టేసి ఆయన్ని పాతాళ లోకానికి వచ్చేసి ఉంటారు అనమాట. పాతాళ లోకంలో వెళ్ళి ఆయన అక్కడ రాజుగా ఉండి పాతాళ లోకానికి అధిపతిగా ఉంటారు ఆయన. ఆయనకు స్వామివారు వరం ఇచ్చింటారు అనమాట. ఈ దీపావళి తర్వాత వచ్చే బలిపాడ్యమి పాడ్యమి రోజు బలిపాడ్యమిగా పిలువబడుతుంది. నీవు అప్పుడు వచ్చి భూలోకాన్నంతా సందర్శించి దీపాలు వెలిగించిన వారికి మంచిగా ఆశీర్వదించి వెళ్ళాలి అని అయితే చెప్పింటారు అనమాట. ఇది మా గురువుగారు నాకు చెప్పినటువంటి కథ, ఇదే నిజం. Please subscribe my channel. మా మిషన్ చూడండి, చక్కగా అందంగా.